ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
నవంబర్ 21వ తేదీ కార్మిక వర్గానికి కాళరాత్రి. అదే రోజు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవియా 4 లేబర్ కోడ్లని అమలు చేస్తామని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని జారీ చేయడం జరిగింది. సర్వ సంపదలు సృష్టించే కార్మిక వర్గం మీద ఇది దాడి. ఇది ఎమర్జెన్సీ కంటే తీవ్రమైనటువంటి హాని చేసేటువంటి అంశం. ఎమర్జెన్సీ బహిరంగంగా విమర్శలు చేస్తే పోలీసు పట్టుకునేవాళ్ళు, కేసు పెట్టేవాళ్ళు, అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ 24 గంటలు 365 రోజులు కార్మిక వర్గాన్ని ఏ పని చేయకుండా కాళ్ళు చేతులు కట్టి చేసేటువంటి పని ఈ 4 లేబర్ కోడ్లు చేస్తాయి. దీనివల్ల కార్మిక వర్గం యొక్క హక్కులన్నీ పోతాయి. 1926లో కార్మికుల యొక్క ట్రేడ్ యూనియన్ చట్టం అనేది వచ్చింది. కార్మికుల సంఘం పెట్టుకునేటువంటి హక్కు బ్రిటిష్ వాడి కాలంలో వచ్చింది. ఆనాటి నుంచి ఈనాడు వరకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ నాశనం చేసి వాటి స్థానంలో కోడ్ అనే పేరుతోటి ఏ హక్కు లేకుండా చేయడమే వీరి యొక్క విధానం. లేబర్ కోడ్లు కార్పొరేట్లకు ఎర్రతివాచి చేసి వారిని ఆహ్వానించడానికి చేసినటువంటి పనులు. కార్పొరేట్లకు అత్యధిక లాభాలు గడించడానికి ఇప్పుడున్న చట్టాలే ఆటంకంగా ఉన్నాయని ఈ ఉన్న చట్టాలని కూడా దానిలో ఉన్న సారాన్ని పిండి పిప్పి మాత్రమే మిగిల్చడమే ఈ లేబర్ కోడ్ల యొక్క సారాంశం.